హాయ్ అండి, welcome back to my channel Gouri from Godavari. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి ఇల్లంతా ఇంత హారబుల్గా ఉన్నదని అనుకుంటున్నారా? ఏం లేదండి, డెలివరీకి వచ్చిన మా సిస్టర్ ఈరోజు వాళ్ళ అత్తారింటికి వెళ్ళిపోతుంది. సో తన లగేజ్ మొత్తం కూడా ప్యాక్ చేసేసుకుంటుంది. అలానే నేను కూడా మా బట్టలు కబోర్డ్ మొత్తం కూడా క్లీన్ చేసాను, అందుకని ఇలా కనిపిస్తుంది. సో మేము ఈ వర్క్లో పడిపోయి ఇంకా వంట సంగతి అయితే మర్చిపోయాము. టైం వచ్చి 12 అయిపోయింది. ఇంకో గంటలో మా ఫాదర్ వాళ్ళు వచ్చేస్తారు 1 గంట కల్లా. అందుకోసమని చెప్పి నేను త్వర త్వరగా వంట అయితే ప్రిపేర్ చేస్తాను. నేను వెజిటేబుల్ పులావ్ అయితే ప్రిపేర్ చేశానండి. అంటే వెజిటేబుల్స్ అయితే ఏమీ లేవు, ఏదో ఒక 2 క్యారెట్ దుంపలు ఒక ఆలుగడ్డ ఉన్నదనమాట, బంగాళదుంపలు. సో నేను ఏం చేశానంటే పులావ్లో అయితే ప్రిపేర్ చేస్తాను అప్పటికప్పుడు. బట్ చాలా హడావిడిగా అయితే చేశాను, ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా వచ్చేస్తారు 1 గంట కల్లా, మళ్ళీ వెంటనే వెళ్ళిపోవాలి, మళ్ళీ ఎక్కడ వంట అవ్వదా అని భయపడ్డాను. బట్ అయితే ఇది ఒక హాఫ్ అన్ అవర్లో అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ వైజ్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగా కుదిరింది. స్పీడ్ స్పీడ్గా చేసినప్పుడే బాగా కుదురుతాయి వంటలు, మనం పక్కా ప్లానింగ్గా నెమ్మదిగా చేసుకున్నప్పుడు అస్సలు కుదరవు. సో పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంక మా వాళ్ళు వచ్చేసి అయితే భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకొని అయితే వెళ్ళారు. ఇంక మేము భోజనాలు అయిపోయిన వెంటనే రెడీ అయిపోయాము. సో తనని పంపించడానికి అయితే రెడీ చేస్తాము. ఈ సెలివిడి వచ్చి రాత్రి ప్రిపేర్ చేసింది, బట్ రాత్రి నేను వీడియో అయితే తీయలేదు. అండ్ అలానే అరటిపళ్ళు, సో బాబు పుట్టాడు కాబట్టి బాల్స్, పసుపు కుంకుమ, సున్నిపిండి అన్నీ కూడా తెప్పించేసాము. ఇంక మా సిస్టర్ మా బన్ను అయితే రెడీ అయిపోయారు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారనమాట. సో ఇంకా నేను మా మదరు వెళ్ళి దిగబెట్టేసాము. సో నేనేంటంటే మళ్ళీ తను డెలివరీ పురిటి మంచం చూడడానికి మళ్ళీ రిటర్న్ వస్తుంది కదా, ఒక 3 డేస్ తర్వాత మళ్ళీ మా ఇంటికి వస్తుందంట. అందుకని చెప్పి నేను కూడా తోడు ఉండడం కోసమని వెళ్ళాను. చూసారా ఎంత లగేజ్ ఉన్నదో.
ఇదిగోండి ఫ్రెండ్, మా సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. వెళ్తే 5th floor అనమాట. ఈ లగేజ్ అంతా పైకి తీసుకొచ్చేసరికి చాలా నీరసం వచ్చింది. మొత్తానికి మా బుడ్డగాడు, మా బండి బాబు వాళ్ళ ఇంటికి వచ్చేసాడు. సో మా ఎన్నో బాల్స్ని తీసేసుకుంటానని అవి పంచిపెట్టడానికి అమ్మ వద్దంటే వింటలేదు అమ్మ. సో చాలా రోజులు ఒక 4 మంత్స్ అయిపోతుంది ఇంచుమించు ఇక్కడికి వచ్చి. ఎప్పుడో 4 మంత్స్ బ్యాక్ తీసుకొచ్చాం, ఇక్కడికి తీసుకెళ్ళాం కదా. మా సిస్టర్ని డెలివరీకి ఇంటికి తీసుకొస్తున్నాం అని చెప్పి వీడియో చేశాను, బూందీ లడ్డు తయారు చేసి. ఇంక ఈరోజు వచ్చేసి దిగబెట్టేస్తున్నాం. మళ్ళీ ఒక 3 డేస్ తర్వాత మళ్ళీ పురిటి మనిషిని చూడడానికి మళ్ళీ తీసుకొస్తాం అనమాట. అప్పుడు 2 డేస్ ఉండి మళ్ళీ వచ్చేస్తుంది. బన్ను ఎక్కడికి వచ్చా నువ్వు? అయ్యయ్యా,
సో ఇంక పిల్లలు ఇద్దరూ కూడా ఆ బాల్స్ కోసం అయితే బాగా అల్లరి పెట్టేస్తున్నారు. ఇంక ఇలా కాదు పంచిపెట్టేయడం బెటర్, లేకపోతే బాల్స్ పాడు చేసేస్తారని చెప్పి దేవుడి దగ్గర పెట్టేసుకోమ్మా, ఇంకా అపార్ట్మెంట్లో వాళ్ళందరికీ ఇచ్చేద్దామని చెప్పి మా మదర్ చెప్పారు. సో మేము తీసుకొచ్చిన శారీ దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా అపార్ట్మెంట్లో పంచిపెట్టడానికి కూడా రెడీ చేసేస్తున్నాం. సో మేము ఏమేమి తెచ్చామంటే జంతికలు, అరిసెలు, అలాగే చలిమిడి, పసుపు కుంకుమ, అరటిపళ్ళు, సున్నిపిండి మేము తీసుకొచ్చిన సారే. త్వరగా పంచిపెట్టేసుకుంటే బెటర్, మళ్ళీ తెల్లవారితే మంగళవారం కదా, ఎందుకు బుధవారం వరకును పిల్లలు పాడు చేసేస్తారని చెప్పి అప్పటికప్పుడు పంచిపెట్టేయడానికి వెళ్ళిపోయారనమాట. నేను పిల్లల్ని చూసుకొని ఇంట్లోనే ఉన్నాను. మా మదరు మా సిస్టర్ వెళ్ళారు. మా విన్ను ఆల్రెడీ నేను వస్తానని చెప్పి ఒకటే ఏడుపు, ఇంకా దాన్ని ఆపడం నా తరం కాలేదనమాట. చూసారా ఎలా ఏడుస్తుందో.
సో టెర్రస్ పైకి వచ్చామండి. ఈవినింగ్ అయింది, 5:20 అయ్యింది. కింద గోల్ పెట్టేస్తున్నారని చెప్పి పైకి తీసుకొచ్చామన్నమాట. వా ఆడుకుంటున్నారు ఇద్దరు. ఈ టెర్రస్ పైన చాలా బాగుంటుంది వ్యూ, నాకు చాలా ఇష్టం వీళ్ళ టెర్రస్ అంటే. సో ఆల్రెడీ నేను ఒకసారి చూపించాను ఇంతకు ముందు వీడియోస్లోని, మీకు చాలాసార్లు చూపించాను వీళ్ళ టెర్రస్. సో ఈ పక్కన అయితే ఉసిరికాయ చెట్టు ఉంటుంది, పెద్ద ఉసిరికాయలు. ఇప్పుడైతే చెట్టు నిండా ఉన్నాయి కాయలు, అంతకు ముందు వచ్చినప్పుడు లేవు, చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చెట్టు నిండా ఉన్నాయి కాయలు. అంతకుముందు 3 months back వచ్చాం మేము ఇక్కడికి, అప్పుడు లేవు. బ్యాక్ సైడ్ చాలా బాగుంటుంది వీళ్ళ టెర్రస్, నాకు చాలా ఇష్టం.
అమ్మా
ఉసిరికాయలు కోసుకుందామా? సరే వెళ్దాం.
ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చామండి మేడపైకి.
ఆ పైన ఒక టెర్రస్, ఇదొకటి. సో మళ్ళీ కొద్దిగా లోపలికి వెళ్తే అటువైపుకి ఉసిరికాయ చెట్టు ఉన్నది కదా, అటువైపుకి వెళ్ళొచ్చు అనమాట. సో చాలా స్పేస్ ఉంటుంది ఇక్కడ, చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
ఇప్పుడైతే ఇప్పుడు వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే అక్కడ చెట్టు ఉంటుంది.
ఈవినింగ్ పూట పిల్లలతో అలా పైకి వచ్చామంటే మంచిగా టీ తాగుతా, ఈ నేచర్ని చూసుకుంటా చాలా ఎంజాయ్ చేయొచ్చు.
అయితే ఈ ఇల్లు ఉంటుందండి, ఇక్కడ భలే ఉంది. ఈ ఇల్లు భలే ఉంటుందండి, బాగుంటుందండి ఈ ఇల్లు.
జాగ్రత్త. సో నాకు ఎవరికైనా సరే నేచర్ అంటే ఎక్కువ ఇష్టపడతారు, నాకైతే అందులో నేను నెంబర్ 1 అనమాట.
ఇదిగోండి చెట్టు నాకు చాలా నచ్చింది ఈ ఇల్లు.
సో నాకు ఇలా నేచర్లో ఉండడం అంటే చాలా ఇష్టం. ఈ బ్యాక్ సైడ్ ఎంత బాగుంటుందో, ఒక తోట అది. సో ఇలా నేచర్ కనిపించిందంటే మాత్రం నా మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎక్కువ టెంపుల్స్, ఈ పొలాలు, ఈ చెట్లు చూసినప్పుడు చాలా బాగుంటుంది. అయ్యి బాబోయ్ మా జాను, ఈ గోడ చాలా షార్ట్గా ఉన్నదండి, పిల్లలతోనైతే ప్రాబ్లం. ఆ పై గోడ బాగానే ఉంది, ఆ పై టెర్రస్ అయితే బాగానే ఉంది, కానీ ఈ టెర్రస్ మరీ షార్ట్గా ఉంది గోడ. సో బై కేర్ఫుల్గా చూసుకోవాలి పిల్లల్ని. ఎక్కడికి?
రా జాను, జాగ్రత్తగా దిగు.
ఫ్రెండ్స్, ఇంక వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. చాలా చిన్న వీడియో, ఇలా పంపించామని మీకు చెప్పడం కోసం అని చెప్పి ఒక చిన్న వీడియో అయితే తీసాను. సో ఎలా అనిపించింది అన్నదైతే కామెంట్ రూపంలో నాకు షేర్ చేసేసుకోండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much friends. Bye.